నమస్కారం. ఇవాటి రాశి ఫలాలు ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదు. మేషం, ఈరోజు మీరు ప్రత్యేక శక్తివంతమైన భావ ప్రతిబింబాన్ని పొందుతారు. వృషభం, కొన్ని సంభవిస్తే సమస్యలు చక్కగా పరిష్కరించవచ్చును. దృష్టి మరుసటైనా బాగా ఉంటుంది. మిథునం, గజకేసరి యోగ ప్రభావంతో అదృష్టం లభిస్తుంది. పేరుతో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది. కర్కాటకం, ప్రేమ జీవితంలో ప్రశాంతత ఉంటుంది. కుటుంబంలో సౌఖ్యముంటుంది. సింహం, సామాజిక గౌరవం పొందుతారు. మీరు అదృష్టవంతులే వంటారు. కన్యా, పని సృజనాత్మకంగా సాగుతుంది. కెరీర్లో మంచి పురోగతి ఉంటుంది. తులా, గజకేసరి యోగం ప్రభావంతో మీకు వినూత్న అవకాశాలు లభిస్తాయి. మంచి పరిర రియాలిటీకు మీ దారి తీస్తుంది. వృశ్చికం, శక్తివంతమైన భావోద్వేగ స్థితి ఉంటది. సమస్యలకు స్పష్ట పరిష్కారం కనిపిస్తుంది. ధనుస్సు, శ్రమకు మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా సంతోషకరమైన మార్పులు మీ దిశగా ఉంటాయి. మకరం, మీ విశ్వాసం పెరుగుతుంది. కార్య తాజాగా పురోగతి ఉంటుంది. కుంభం, గజకేసరి యోగం ప్రభావంతో మీకు విజయాలు దక్కవచ్చు. ఆర్థిక లాభాలు మీకై ఉంటాయి. మీనం, శాంతితో ముందుకు సాగండి. ఆలోచనల్లో స్పష్టత ఉంటుంది. మంచి వాసనలు తెలుస్తాయి. ఇవి ఇవాల్టి రాశిఫలాలు. ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదు. మీ రోజు ఆనందంగా విజయవంతంగా గడవాలని కోరుకుంటున్నాను.